ఇప్పుడే అందిన వార్త, యంగ్ టైగర్ NTR జూనియర్ NTR కి తీవ్ర ప్రమాదం, తీవ్ర గాయాలయ్యాయని అయితే చెప్తూ ఉన్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది ఏమిటనేది అయితే కనుక వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం అందుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అండ్ తర్వాత చేయబోయే వీడియోస్ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. యంగ్ టైగర్ NTR కి ప్రమాదం చోటు చేసుకున్నట్లు సమాచారం అందుతుంది. సినిమా షూటింగ్ అంటే ప్రస్తుతం దేవర షూటింగ్లో ఉన్నారు. ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. ఈ ప్రమాదంలో ఆయన ఎడమ చేతి మణికట్టు వేళ్లకు గాయాలైనట్లుగా చెప్తున్నారు. తీవ్రంగా గాయపడిన ఎన్టీఆర్ను చిత్ర యూనిట్ హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఎన్టీఆర్ ప్రస్తుతం ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో అయితే చికిత్స తీసుకుంటున్నారు. అయితే ఆయన ఆరోగ్యంపై ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉందంటున్నారు. ప్రస్తుతం ఎన్టీఆర్ దేవరా సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా రెండు భాగాలుగా తెరకెక్కుతోంది. దేవరా మొదటి పార్ట్ సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల కానుంది. ఈ సినిమాతో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ తెలుగులోకి ఎంట్రీ ఇస్తోంది. ఇప్పటికే విడుదలైన ఈ సినిమాలో రెండు పాటలకు సూపర్ రెస్పాన్స్ వస్తోంది. ఇదిలా ఉంటే దేవరా సినిమా షూటింగ్లో ఇది రెండో ప్రమాదం. గతంలో మోదకొండమ్మ పాదాల వద్ద షూటింగ్ జరుగుతుండగా ఒక్కసారిగా యూనిట్ సభ్యులపై తేనెటీగలు దాడి చేశాయి. ఈ ప్రమాదంలో సుమారు ఇరవై మందికి గాయాలయ్యాయి. ఇది గమనించిన స్థానికులు వారందరినీ చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు. ఆచార్య తర్వాత కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా కావడంతో దేవరపై భారీ అంచనాలు నెలకొన్నాయి. దేవర తర్వాత ఎన్టీఆర్ చేసే నెక్స్ట్ సినిమా వచ్చి కేజీఎఫ్ దర్శకుడు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ అనే సినిమాలో నటించబోతున్నారు. ఈ సినిమాకు సంబంధించి కూడా షూటింగ్ ఇటీవలే మొదలుపెట్టారు. అయితే ఎన్టీఆర్కి ఇప్పుడు గాయాలు కావడంతో ఆయన అభిమానులు ఆందోళన చెందుతున్నారు. తమ అభిమాన హీరో ఎలా ఉన్నాడంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎన్టీఆర్ జరిగిన ప్రమాదంపై ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉందని చెప్తున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.